ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika వీడియోలను చూస్తున్న ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి, వీడియోని చివరిదాకా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియోని ఆధ్యాత్మిక విషయములలో అభిరుచి గల మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ముఖ్యముగా సబ్స్క్రైబ్ చేయండి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ప్రబోధముల వెలుగులో కీర్తిశేషులు బ్రహ్మశ్రీ పాతూరి ప్రసన్న గారు రచించిన సేవాయోగంలోని 19వ భాగము. ఇది చివరి భాగము. మానవాళి భవితవ్యంలో భారతదేశ పాత్ర, మన మహర్షులు ఏర్పరిచిన జీవిత విధానం అనే విషయాలను గురించి తెలుసుకుందాం. ఇటీవల కాలంలో ప్రపంచ భవితవ్యం గురించి, ముఖ్యంగా భారతదేశ భవితవ్యం గురించి ఎందరెందరో ప్రముఖ జ్యోతిష్ శాస్త్రవేత్తలు అద్భుతమైన విషయాలు సూచించారు. రానున్న 21వ శతాబ్దం నుంచి భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రశ్రేణి దేశంగా ఉంటుందని, భారతదేశం చూపే దారిలోనే అమెరికా, రష్యా వంటి దేశాలు కూడా నడుచుకుంటాయని అనేక మంది జ్యోతిష్కులు తెలియచేశారు. అయితే ఎన్నడో 14వ శతాబ్దానికి చెందిన నోస్ట్రాడామస్ అనే ఒక ప్రఖ్యాత ఫ్రెంచి మహనీయుడు భారతదేశం తన అపూర్వమైన సనాతనమైన సంస్కృతిని, ఔన్నత్యాన్ని తిరిగి పొందుతుందని, తన సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తం చేస్తుందని ఆయన జ్యోత్స్యంలో వ్రాశాడుట. భగవాన్ బాబావారు కూడా అనేక సందర్భాలలో ఈ విషయాన్ని ప్రస్తావించారు. అతి త్వరలోనే ప్రాచీన సంస్కృతిని, ప్రాచీన సంప్రదాయములను తిరిగి మన దేశంలో పునరుజ్జీవింపజేసి భారతీయులను తిరిగి ఆనందింపచేయటానికి దృఢపరచుకున్నాను.
ఇది తప్పక జరుగుతుంది. మన ప్రాచీన సంప్రదాయం నిలుస్తుంది. మన ధర్మాన్ని అనేక దేశాలకు అందచేయటానికి అవకాశం కలుగుతుంది. నిరాశతో నిస్పృహతో కృంగిపోనక్కరలేదు. విజయ ఘడియలు సమీపిస్తున్నాయి. మనము విజయ భేరిని మ్రోగిస్తున్నాము అంటారు భగవాన్ బాబా. భగవాన్ బాబా దైవం యొక్క పితృత్వమును, మానవుల సోదరత్వమును ప్రబోధిస్తారు. మతములన్నీ సమానమైన పవిత్రత కలిగినటువంటివే. కానీ భారతదేశంలోని ఈ సనాతన ధర్మము తన యందు అన్ని ధర్మములను తత్వములను కలుపుకున్న విశ్వధర్మముగా బోధిస్తారు. కనుక ఈనాడు మన సనాతనమైన విలువలను భగవాన్ బాబా వారు ప్రబోధిస్తున్నారు. కనుకనే యావత్ ప్రపంచం నుంచి మానవులు స్వామి బోధించే మానవతా సందేశాన్ని శ్రద్ధాభక్తులతో విని వివిధ దేశాల్లో ప్రచారం జరుపుకుంటున్నారు. మన దేశంలో ఎందరో మహర్షులు, తపస్వులు, జ్ఞానులు భారతదేశం స్వతంత్రం పొందుతుందని, ఆ తర్వాత ఆధ్యాత్మికమైన జ్ఞాన భిక్షను, శాంతిని భారతదేశం ప్రపంచ దేశాలకు అందచేస్తుందని రూఢిగా తెలియచేశారు. ఈనాడు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు మన ప్రాచీనమైన జీవిత ఔన్నత్యానికి నేటి కాల పరిస్థితులను అనుగుణంగా మెరుగులు దిద్ది తిరిగి ఒక స్వర్ణయుగాన్ని మన కోసం అవతరింపచేస్తున్నారు. భారతదేశపు చరిత్రను లిఖించే చరిత్రకారులు ఈ రీతిగా భారతీయ పునర్వికాస చరిత్రను లిఖిస్తూ అందులో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు నిర్వహించే యుగ కార్యక్రమాన్ని తప్పక సువర్ణాక్షరాలతో రచిస్తారు. ఇందుకు కారణం ఇప్పుడు మనలో ఇంతవరకు స్తబ్దంగా ఉన్న కార్యశీల ప్రవృత్తిని జాగృతం చేసి గతిశీలం కావించటమే. వివేకానంద స్వామి వారి ఒక ప్రబోధం ఇక్కడ ప్రస్తావించాలి. ప్రతి దేశానికి వ్యక్తుల వలె ఒక మూలభూతమైన ఆశయం, లక్ష్యం తప్పక ఉంటుంది. ఈ మూలప్రాయమైన ఆశయం చుట్టూ మిగతా అనేకమైన ఆకాంక్షలు సఫలీకృతం అవుతూ ఉంటాయి. ఈ మూల ఆశయంలోనే జాతి యొక్క జీవనశక్తి ఉంటుంది. గతంలో కూడా ఈ జీవనశక్తే ఆయా దేశాలకు అభివృద్ధిని కలిగించింది. ఇక ముందు కూడా అదే జీవనశక్తి ఉజ్వల భవితవ్యాన్ని సిద్ధింపచేస్తుంది. భారతదేశం యొక్క ఈ జీవనశక్తి మన ఆధ్యాత్మిక విలువలలోనే ఉంది. ఈ ఆధ్యాత్మిక విలువలే మనకు జీవనాధారం. ఈ విలువల వెలుగులోనే మన దేశానికి సాంఘిక, రాజకీయ సంస్కరణలు కూడా జరగవలసి ఉంటుంది. ప్రతి మనిషికి ఒక ఆత్మవిశ్వాసం ఉన్నట్లే మన దేశం కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితమే అనంతమైన ఆధ్యాత్మిక తత్వంలో తన విశ్వాసాన్ని ప్రకటించింది. అదే మన నిజమైన ప్రకృతి ధర్మం. దాన్ని విడనాడి మనం జీవించలేము అంటారు స్వామి వివేకానందుల వారు. ఈనాడు భారతదేశానికి స్వతంత్రం సిద్ధించినా అది భౌతిక జీవనం పరిధుల్లోనే తన ప్రభావాన్ని ప్రసరిస్తోంది. మన మహర్షులు ఆశించిన ఫలితాలు ఇంకా ఈ స్వతంత్ర భారతదేశంలో సర్వజనుల చేత అనుసరింపబడే నిత్య సత్యాలుగా రూపొందలేదు. ఈ ఆశయాన్ని సిద్ధింపచేయటమే యుగ పురుషుని అవతార ఉద్దేశ్యం. అరవింద యోగి పుట్టింది 15 ఆగస్ట్ 1872వ సంవత్సరంలో. అరవిందుల వారి 75వ జన్మదినోత్సవం రోజునే మన దేశానికి స్వతంత్రం వచ్చింది. అరవింద మహాయోగి మన జాతి యొక్క పూర్ణ స్వతంత్రం కోసం తపస్సు చేసిన మహనీయులు. మనకు స్వతంత్రం వచ్చిన ఆగస్టు 15, 1947వ సంవత్సరంలో శ్రీ అరవిందులు భారతదేశాన్ని, ప్రపంచాన్ని ఉద్దేశించి ఒక రేడియో ప్రకటన చేశారు. ఆ సందేశంలో ఇలా అన్నారు: అసంభవం అని భావించిన నా కలలు నిజమైన రోజు ఈ ఆగస్టు 15, 1947. ఈనాడే నా జీవిత ఆశయం నెరవేరింది. భారతదేశం ఒక స్వతంత్ర సమైక్య దేశంగా రూపొందింది. ఇదే నేను కనిన మొదటి కల. స్వతంత్రం పొందిన భారతదేశం తిరిగి తన ప్రాచీన ఔన్నత్యాన్ని, వైభవాన్ని పొందినదై యావత్ ప్రపంచానికి ఈ వైభవాన్ని, ఔన్నత్యాన్ని పంచిపెట్టడం నా రెండవ కల. యావన్ మానవాళికి ఒక దివ్యమైన జీవిత విధానాన్ని భారతదేశం అనుగ్రహించుతుంది. ఇది నేను కనే మూడవ కల. అయితే ఈ కలలు యథార్థం కాకుండా అవరోధం కలిగించే శక్తులు లేకపోలేదు. అయినప్పటికీ ఎన్ని అవాంతరాలు, అవరోధాలు ఎదుర్కొన్నా నా కలలు యథార్థమయ్యే రోజు తప్పక వస్తుంది. అందుకు అవసరమైన ఉద్యమ బీజాలు ఇప్పుడే మొలకెత్తుతున్నాయి. ఇవి కాక మరో దృఢమైన కాంక్ష, గాఢమైన స్వప్నం మరొకటి నా ముందు ఉంది. యావత్ ప్రపంచానికి మన భారతదేశం ఆధ్యాత్మిక భిక్షను ప్రదానం చెయ్యాలి. యూరప్లోనూ అమెరికాలోనూ భారతదేశపు ఆధ్యాత్మిక తత్వం యొక్క ప్రభావం ప్రసరించటం ఆరంభమవుతుంది. ఇదొక ఉద్యమంగా క్రమక్రమంగా పెంపొంది ప్రబలమై ఎన్ని అవాంతరాలు కలిగినా వాటిని అధిరోహించి తప్పకుండా నెరవేరుతుంది. భారతదేశం పెట్టే ఈ ఆధ్యాత్మిక భిక్ష కోసం ప్రపంచమంతా ఎదురు చూస్తోంది. భారతీయుల ఆధ్యాత్మిక సాధన పట్ల అభిరుచి ప్రదర్శిస్తోంది. నా చిట్ట చివరి కోరిక యావన్ మానవాళికి సంపూర్ణమైన ఆధ్యాత్మిక వికాసాన్ని సాధించటమే. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన ఈ రోజున నేను కంటున్న కలలు ఇవి. ఈ రీతిగా భారతదేశపు భావి బాధ్యతలను నేను గుర్తించాను. ఇవి ఎంతవరకు సఫలమవుతాయి, యథార్థమవుతాయి అనేది స్వతంత్ర భారతదేశం పనిచేసే తీరుపైన, అనుసరించే విధానంపైన ఆధారపడి ఉంటుంది. పైన పేర్కొన్న శ్రీ అరవిందుల వారి దివ్య స్వప్నాలు ఈనాడు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి మార్గదర్శక ప్రబోధముల చేత యథార్థమవుతున్నాయి. జాతి, మత, కుల భేదములను పాటిస్తూ వాదోపవాదాలతో మానవత్వాన్ని కించపరచటానికి మాత్రం ప్రయత్నించరాదు. అందరూ సోదర సోదరీమణులే. ఇలాంటి పవిత్ర భావాలను ప్రబోధం సలుపటానికి మనం ప్రయత్నించాలి. అప్పుడే ఆధ్యాత్మికం అభివృద్ధి చెందుతుంది. భారతీయ సంస్కృతి కేవలం మాటలతో నిర్మాణమైనది కాదు. కాలముచే మారక, ప్రళయముచే తరుగక, సృష్టిచే పెరుగక ఏ సత్యమైతే ఉన్నదో ఆ సత్యానికి దివ్య స్వరూపమే భారతీయ ధర్మం అంటారు భగవాన్ సత్యసాయి బాబా. వివేకానంద స్వామి చెప్పిన మన జాతీయ ధర్మాన్ని, అరవిందులు వివరించిన భారతదేశపు తత్వాన్ని భగవాన్ బాబావారి మాటల్లో పై రీతిగా తేలికగా గుర్తిస్తాం. ఈ ధర్మాన్నే భగవాన్ బాబా నేడు విశ్వవ్యాప్త ధర్మంగా రూపొందిస్తున్నారు. భారతదేశమున ఆస్తిక ధర్మము స్థితిశీలమై ఉన్నది. దానిని ఇప్పుడు గతిశీలము చేయవలెను. ఇది ప్రతి మానవుని జీవితంలోనూ ప్రవేశించునట్లు చేయాలి. రాజభవనములు మొదలు నిరుపేదల గుడిసెలలోనికి కూడా ఈ ఆస్తిక ధర్మము ప్రవేశించాలి. ఆస్తిక ధర్మము అను సంపద సర్వజనులకు సమానాధికారముతో సంక్రమించున్నది. అది ప్రతి మానవునకును జన్మ హక్కు. కావున ప్రతి భారతీయుడు ప్రతి గడపకు పోయి ప్రతి గృహమునందును దానిని ప్రవేశపెట్టవలెను. జరగబోయే విశ్వ మానవత అనే ధర్మవ్యాప్తికి భగవాన్ బాబా పలికిన స్వస్తి వాక్యములు ఇవి. ఇట్టి పరిస్థితులలో సదాచారమును, సత్సంప్రదాయములను ప్రచార ప్రబోధములు సల్పి ధర్మ సంస్థాపనము నిర్వర్తించు నిమిత్తమై ఇప్పుడు రావటం అని భగవాన్ బాబా ప్రకటించారు.
1974లో సెప్టెంబరు, అక్టోబరు నెలలలో డాక్టర్ వికే గోకాక్ గారు భగవాన్ బాబా వారి సందేశం తీసుకుని అమెరికా వెళ్ళారు. అక్కడ the movement అనే పత్రిక సంపాదకునితో శ్రీ గోకాక్ గారు జరిపిన సంభాషణల సారాంశం జనవరి 1975 సనాతన సారథి పత్రికలో వెలువడింది. ఈ సంభాషణలలో మానవాళి భవితవ్యం గూర్చిన ప్రస్తావన ఉంది. ఈ శతాబ్దం అంతం కాకముందు ప్రపంచం అంతటా ఒకానొక సంకట పరిస్థితి కలుగుతుందని, ఆ తర్వాత మానవాళి ఒక స్వర్ణయుగంలో ప్రవేశించనున్నదని శ్రీ గోకాక్ గారు భగవాన్ బాబా వారి అభిప్రాయాన్ని వెల్లడిస్తారు. ఈ ముందు కాలంలో దైవమునందు విశ్వాసము గల చిన్న చిన్న సమాజాలలో ఆధ్యాత్మిక భావాలు నిలద్రొక్కుకొని ఉంటాయి. ఈ స్వల్పమైన ఆధ్యాత్మిక వాతావరణమే రానున్న స్వర్ణయుగానికి నాంది పలుకుతుంది. ప్రపంచం సంకట పరిస్థితిలో పడినప్పుడే భగవద్ అనుగ్రహం ప్రతిబింబించగా సంకట పరిస్థితిని దాటిన మానవాళి ఒక స్వర్ణయుగంలో ప్రవేశిస్తుంది. అప్పుడు అనేకమైన నూతన పరిణామాలు సంభవిస్తాయి. ఎన్నికలలో మంచివారే విజయం పొందుతారు. అట్టివారే అధికారంలోకి రాగలరు. సత్ప్రవర్తన కలవారి చేతుల్లోకి పరిశ్రమలు వస్తాయి. సద్గుణవంతులే ప్రజాసేవకు నడుం కట్టి ముందుకు వస్తారు. ప్రపంచ వాతావరణంలోనే గొప్ప మార్పులు సంభవిస్తాయి. ఇది భగవాన్ బాబావారి ఆశయాలుగా శ్రీ గోకాక్ మూవ్మెంట్ పత్రిక సంపాదకులతో చెబుతారు. వారి సంభాషణలలో భగవాన్ బాబా వారి వ్యక్తిత్వం, దివ్యత్వం, దివ్యలీలలు వంటి అంశాలు అనేకం ప్రతిబింబించాయి. భగవాన్ బాబా పదే పదే ఈ విషయాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటారు. అతి స్వల్పకాలంలోనే అనాది వేదవిహితమైన మన భారతీయ సంస్కృతి దేదీప్యమానంగా ప్రపంచమంతటా వ్యాపించి మానవ జాతిని తరింపజేస్తుంది. ఈనాడు మన దేశంలో జరిగే కృషి ఎటువంటిదో స్వామి ఈ రీతిగా సూచిస్తారు. ఈనాడు దేశోన్నతి కొరకు అనేక నవమార్గాలను నిరూపించి పురస్కరించి వాటి వలన త్వరగా విజయప్రాప్తి అగునని విశ్వసించినారు. వందలాది సభలు సమావేశములు జరిపించుతున్నారు. సరే, అయితే నవభారతమును నిర్మించుటకు పూనుకున్నవారు ప్రథమతః వర్తమానమందు ఏమేమి తప్పొప్పులున్నాయో చక్కగా పరిశీలించాలి. ఈ రీతిగా మన లోటుపాట్లను తప్పొప్పులను గుర్తించి ఆత్మపరిశీలన చేసుకోవలసినదిగా నవభారత నిర్మాతలైన వారికి బాబా సూచిస్తున్నారు. ఈనాడు దుర్మార్గునిదే పైచేయి.
సన్మార్గానికి విలువ, గుర్తింపు లేవు అనుకుంటున్నాం. కానీ ఈ పరిస్థితి మారాలి. బాబా ఇలా అంటారు, మన దేశమాతకు వేదశాస్త్రములు వస్త్రములు, ఇతిహాస పురాణములు పైట. భరతమాత వస్త్రములను దుర్మార్గులనడి దుర్యోధనులు సభలో తొలగించుచున్నారు. వివేకులకు పెద్దలు నిస్సహాయులై మూగలై ఊరకున్నారు. కనుక ఈ విపత్తు నుండి తరింపజేయుటకు పరమాత్మ కావలయును. వేదశాస్త్రములనడి భరతమాత వస్త్రములను వీధి వీధులు గుట్టలు గుట్టలుగా పరమాత్మ ప్రదర్శించి తీరును. త్వరలో ఇది జరుగును అంటారు భగవాన్ బాబా. మళ్ళీ సన్మార్గానికి తప్పక విజయం లభిస్తుంది. స్వార్థపరత్వం, రాక్షసత్వం, పశుత్వాలతో కూడిన దుర్మార్గపు చర్యల నుంచి మానవాళికి విముక్తి లభిస్తుంది త్వరలోనే. ఇది భగవాన్ శ్రీ సత్యసాయి అభయ సందేశం. ఈ అభయవాక్యాన్ని పలు సందర్భాలలో బాబా అనుగ్రహించారు. మన మహర్షులు తపస్సులు ఏర్పరిచిన జీవిత విధానం. బెంగుళూరులో బృందావనంలో విద్యార్థుల కోసం వేసవి బోధనా తరగతులు నిర్వహించేవారు. ఈ శిబిరాన్ని ప్రారంభిస్తూ డాక్టర్ వికే గోకాక్ వెలుగు కోసం, ప్రేమ కోసం ఈ ప్రపంచమంతా ఏ భగవానుని ఆశ్రయిస్తోందో ప్రేమ జ్ఞాన స్వరూపుడైన ఆ భగవత్ స్వరూపుని ద్వారా ఇతట చేరిన వారందరికీ పర్యవేక్షణ ఉత్తేజములు లభిస్తున్నాయి అన్నారు. తర్వాత భగవాన్ తమ దివ్యోపన్యాసంలో మన మహర్షులు తపస్సులు ఏర్పరిచిన జీవిత విధానాన్ని యువతరం అనుసరించాలని ఆదేశించారు. భగవాన్ ఇలా అన్నారు, భారతీయ సంస్కృతిని, ఆధ్యాత్మికతను తమ జన్మ హక్కుగా భావించే యువతీ యువకులపై ఒక గురుతరమైన బాధ్యత ఉంది. దానికి కావలసిన అర్హతను వారు సంపాదించుకోవాలి. భరతమాత తన బిడ్డల కోసం నిక్షిప్తం చేసిన పెన్నిధులను నిర్లక్ష్యంగా చూడటం వల్ల ఆమె కన్నీరు పెట్టుకుంటున్నది. ఆమె కన్నీటిని ఈ యువతీ యువకులు తుడవాలి. ఈనాటి విద్యార్థులు ఆడంబర జీవితము, అధోగతి ఆలోచనలు అనే దుష్ట ఆదర్శమును విడనాడి ఉన్నతాశయములు, సాధారణ జీవితము అను ఆదర్శమును తన జీవితంలో నెలకొల్పుకోవాలి. అద్భుతమైన నైతిక జీవితం, ఆధ్యాత్మిక సాధన అనేది స్థిరమై సుఖదాయకమైన సమాజానికి కావలసిన పునాదులు. ఆడంబరాల వైపు, అల్పబుద్ధుల వైపు మీ మనస్సును పోనీయవద్దు. ఉద్రిక్త స్వభావాన్ని, ఇంద్రియ లోలత్వాన్ని తగ్గించుకోండి. సమస్త మానవాళి యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం మన మహర్షులు తపస్సులు ఏర్పరిచిన భారతీయ జీవిత విధానం గురించి అధికారికంగా తెలుసుకోవటానికి ప్రయత్నించండి అని భగవాన్ బాబా ప్రబోధించారు. ఇక ఈ సేవాయోగమును ముగిద్దాం. ఇంతవరకు సేవా సాధనను ఒక యోగంగా రూపొందించిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య సందేశాలను అనేక విధాలుగా విశ్లేషణ చేశాం. 1984లో కౌలాలంపూర్లో జరిగిన ప్రాచ్య దేశాల ప్రపంచ మత సమ్మేళనానికి బాబా పంపించిన సందేశంతో ఈ వ్యాసం ముగించుదాం. జగత్తు ఈనాడు భయంకరమైన నైతిక ఆధ్యాత్మికమైన సంక్షోభంలో పడిపోయింది. ప్రపంచ ప్రజలంతా నిరాశ నిస్పృహలకు లోనై మానవ జాతికి ఏమి కీడు మూడనున్నదో అని క్షణాలు లెక్క పెట్టుకుంటూ కాలం గడుపుతున్నారు. భౌతిక విజ్ఞానం దేశకాల పరిస్థితుల అవధులు అధిగమించగలిగిందేమో కానీ మనిషికి మనిషికి మధ్య, జాతికి జాతికి మధ్య అవగాహనను ప్రేమను పెంపొందించలేకపోయింది. ఈనాడు ఉన్నంత అవిశ్వాసం ఏనాడు లేదు. కానీ త్వరలోనే ఈ ద్వేష అసూయలు అంతమొందించే అమృత ఘడియలు రానున్నాయి. మానవునిలోని దివ్యాత్మ వికసించే శుభోదయం సమీపిస్తున్నది. నిరాశ నిస్పృహల గాఢాంధకారాన్ని ఛేదించుకుంటూ మానవజాతికి చెందిన ముక్త పురుషులు దివ్యాత్మ ప్రకాశాన్ని చూసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇంద్రియ లోలత్వం వల్ల పశుత్వం పెరగటమే కాక ప్రపంచం దుర్భర దుస్సహ స్థితికి చేరుకోగలదని మానవుడు గుర్తించాడు. శాంతి సామరస్యాలను, సర్వత్రా సుఖ సంతోషాలను సాధించాలనుకుంటే ప్రతి మానవుడు తనలోని స్వార్థ సంకుచిత దుశ్చింతలను అధిగమించి వ్యక్తి మొదలు విశ్వమంతా వ్యాపించి ఉన్న దివ్యత్వాన్ని వికసింపజేసుకొని పరమాత్మ ప్రేమ కిరణాలతో పునీతులు కావాలి. ఈ సమ్మేళనం ఏ ఒక మతానికి, కులానికి, జాతికి, వ్యక్తికి చెందినది కాదు. అన్ని మతాలకు మూలాధారమైన సత్యధర్మ సంస్థాపన ఆవశ్యకతను ఆవిష్కరించి యావన్మందిని శాంతి సంక్షేమాల సాధన కోసం కార్యాన్వితుల చేయటమే ఈ సమ్మేళన లక్ష్యం. ప్రపంచమంతటా మానవత్వం విలువలను పునరుద్ధరించి ప్రేమతత్వాన్ని సంస్థాపించే మహోద్యమంలో మీరంతా పాల్గొనాలని ఆశీర్వదిస్తున్నాను. మీరంతా నాతో నాలో ఉన్నట్లుగా నేనెప్పుడూ మీతోనే మీలోనే ఉంటాను. సేవను యోగంగా చేపట్టి సాధన చేసే సాధకులందరికీ కూడా భగవాన్ బాబా వారిచ్చే దివ్య సందేశం ఇదే. కీర్తిశేషులు పాతూరి ప్రసన్న గారు భగవాన్ సత్యసాయి బాబా వారి ఆశీస్సులతో రచించిన సేవాయోగంలోని చివరి భాగం అంటే 19వ భాగం ఇది. 19 భాగాలను శ్రద్ధగా విని ఆకలింపు చేసుకున్న Gnanapradipika ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియచేస్తూ, సేవని ఒక యోగముగా అర్థం చేసుకుని ఆ భావంతో సేవ చేస్తూ భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులవటానికి ప్రయత్నిద్దామని ఆశిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.